వరదయ్యపాలెం మండలం అంబూరు గ్రామానికి చెందిన నైజీరియాలో నివాసం ఉంటూ పుట్టిన గ్రామానికి ఎంతో మేలు చేకూర్చే ఎన్ఆర్ఐ మామిడిపూడి ప్రసన్నకుమారెడ్డి ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఆరవ తేదీన శిథిలావస్థకు చేరిన గుడిని ఆయన అలాగే గ్రామ ప్రజలందరూ కలిసికట్టుగా గుడి ప్రతిష్టను పునరుద్ధరణకు కృషి జరిగి సరిగ్గా సంవత్సరం అయినందున కామాక్షమ్మ అమ్మవారికి గ్రామ ప్రజలందరూ కలిసి డప్పు వాయిద్యాలతో బెల్లపు పొంగళ్లను సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అలా.
అక్షరం చారిష్టం చాస్తు సోమకుమార్యోస్తు దక్షిణా పాంతో దేవోరుణ గచ్చనేత్రవత్రక్తామదారకం విశ్వే దేవాస్తు
మధుమనిషే మధుజనిషే మధువక్ష్యా మధువదిష్యా మధుమదీం దేవేభ్యో వాజవత్యాసకం.
దేవేభ్యో.
మీ కిటికీ కాడ ఉన్నారా?
లేదురా నువ్వు చేతి మన వచ్చి.
ఓం శక్తి మహాశక్తి. అంబూర్ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కామాక్షమ్మ దేవత ఆలయము శిథిలావస్థలో ఉన్న కారణంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై ఆరవ తేదీ దీనిని పునర్నిర్మించి జీర్ణోద్ధారణ మహాకుంభాభిషేకం జరగడం జరిగింది. కావున కరెక్ట్గా సంవత్సరమైన సందర్భంగా వార్షికోత్సవము పురస్కరించుకొని ఈరోజు గణపతి హోమము, మహాచండీ యాగము, అమ్మవారికి అభిషేకము, అలంకరణ అంతా జరిగింది. మరియు గ్రామ పొంగళ్ళు ఆ, ప్రతి ఒక్కటి జరుగుతున్నది. మరియు ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగును. మరియు ఈరోజు రాత్రి గ్రామోత్సవము ఆ, గ్రామోత్సవం మొత్తం జరుగుతున్నది. కనుక ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ సహకరించి అందరూ అమ్మవారి కృపా కటాక్షములకు ఆ, పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
అంబూరు గ్రామ దేవత అయినటువంటి శ్రీ కామాక్షమ్మ దేవత దేవాలయం నందు ప్రథమ వార్షికోత్సవ ఉత్సవాలు జరుగుతున్నవి. దానిలో భాగంగా ఈరోజు ఉదయం ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై నాలుగున ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా గణపతి హోమము మరియు కలశ స్థాపన, హారతి, అమ్మవారి ప్రత్యేక అభిషేకం జరిగినది. ఈ సందర్భంగా అంబూరు గ్రామ ప్రజలందరికీ అష్టైర్యాలు, ఆరోగ్యాలు, శుభ సౌఖ్యాలు అన్నీ కలగాలని అంబూరు గ్రామ తరపున ఆలయ కర్మ ఆలయ ధర్మకర్తగా కోరుకుంటున్నాను. దీనిలో అంబూరు గ్రామ ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.